బట్ నన్ను అడిగితే హౌస్ వైఫ్లంత పెద్ద జాబ్ ఎందుకంటే ఆమెకి ఎప్పుడో ఒక భయం, నేనేం చేస్తలేను, ఆవిడ పడే ఆ ఆందోళన, ఆ బాధ అంతా ఇంత ఉండదు.
ఇంకొకటి ఉండదు.
నేనేం చెయ్యట్లే, నేను ఊరికే కూర్చొని తింటున్నానేమో, వీళ్ళందరికీ చెయ్యాలి అనే ఒక బానిసత్వము, బంధంతో కూడిన బానిసత్వంతో కూడిన భయం అయితే వచ్చడం అయితే జరుగుతుంది. సో అందుకని ఎవరైనా ఏమైనా చేయగానే పిల్లలతో ఏం చేసినావు, ఖాళీగా ఉన్నావు కదా, అప్పటి నుంచి ఇంట్లో ఏం చేసినావు అని క్వశ్చన్స్ అడుగుతుంటారు. ఒక్క 2 రోజులు ఆమె పడుకుంటే బట్టలు ఆ మూలకుంటాయి, ఇల్లు చెత్త పట్టి ఉంటుంది, నీకు తిండి ఉండదు. ఆ వాల్యూ క్రియేషన్ ఆడదానికి నా గురించి గట్టిగా పట్టించుకోండి అని చెప్ప చేతగాల. మొగాడు చూడండి, మీరు ఏదైనా గొడవ కాగానే ఏ నేను చెయ్యపో అని వదిలేసిపోతుంది, ఆడది అలా వదిలేసిపోదు. 80% you can notice anybody. మీరు జెంట్స్ కూడా నాతో అగ్రి చేస్తారు. ఎక్కడ నేను ఎప్పుడు ఆ 20% ఎందుకు వదిలేస్తానంటే ఆ 20% మొగాళ్ళల్లో మంచిగా.